హలో అండి, నా స్టైల్లో చికెన్ అయితే చూపించాలనుకుంటున్నా. నా స్టైల్లో చికెన్ ఎలా చేసుకున్నా మీకు నచ్చితే మీరు చేసుకోండి. చికెన్ అయితే ముందు కడిగి ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, పసుపు అయితే వేసి కలిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్న తర్వాత దాని తర్వాత అయితే గిన్నె స్టవ్ అంటించుకొని గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి గరం మసాలాలు, చెక్క, లవంగాలు, ఇలాచీలు ఉంటే వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని దాని తర్వాత ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ అయితే నేను ముందే పట్టి పెట్టుకున్నానండి. ఉల్లిగడ్డ, టమాటా, దాంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా అయితే వేసి పేస్ట్ అయితే వేసి పెట్టుకున్నా. అదే అయితే ఇప్పుడు ఆయిల్ వేసిన. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చిక్కగా వస్తుంది గ్రేవీ, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మనం ఒకవేళ వాటర్ వేసుకోకుండా చేసుకున్నా కూడా గ్రేవీ అయితే సూపర్గా ఉంటుంది, మసాలా మసాలా లాగా ఉంటుంది. మనం గరం మసాలాలు కొందరు తినరు కదా, హెల్త్కు మంచివి కావని కొందరు అయితే స్కిప్ చేస్తారు. స్కిప్ చేసే వాళ్ళకి ఈ చికెన్ అయితే చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకున్నా. ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా నేనైతే ఫ్రెష్గా వేసుకొని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటున్నా. ఫ్రెష్ ఫ్రెష్గా వేసుకు.